Welcome to JP News.
ప్రభుత్వ వైద్య కళాశాలలను 66 సంవత్సరాల పాటు పీపీపీ విధానంలో ప్రైవేటు యాజమాన్యాలకు లీజుకు ఇచ్చే ప్రభుత్వ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ వెంకటగిరిలో విద్యార్థులు ఆందోళన చేపట్టారు. వైద్య కళాశాల అమలులో పలు డిమాండ్ల సాధన కోసం ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంస్థ పీడీఎస్ఓ ఆధ్వర్యంలో విద్యార్థులు వెంకటగిరి తహసీల్దార్ కార్యాలయానికి చేరుకొని వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా విద్యార్థి నాయకులు మీడియాతో మాట్లాడారు. పీపీపీ విధానం పేద, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మధ్య తరగతి విద్యార్థులకు వైద్య విద్యను అందని ద్రాక్షగా మారుస్తుందన్నారు. ప్రభుత్వ భూములను ఎకరాకు 100 రూపాయలకే ప్రైవేటు సంస్థలకు లీజు ఇవ్వడం ప్రజాధనానికి నిలువు దోపిడీ చేసే దుర్మార్గ నిర్ణయాన్ని ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. 17 ప్రభుత్వ వైద్య కళాశాలలను సంపూర్ణంగా ప్రభుత్వ ఆధ్వర్యంలో నడపాలని పేర్కొన్నారు. ప్రభుత్వం ఇచ్చిన జీవో 107, 108 ద్వారా పేద ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులకు వైద్య విద్య దూరం అవుతుందని హెచ్చరించారు. పులివెందుల, మార్కాపురం, మదనపల్లి, పాడేరు, ఆదోని, పెనుకొండ, అమలాపురం, బాపట్ల, పార్వతీపురం, నర్సీపట్నం, పాలకొల్లు కళాశాలలను తక్షణమే ప్రారంభించాలని డిమాండ్ చేశారు. ప్రైవేటీకరణతో వైద్య సేవలు వ్యాపారంగా మారి పేదలను దోపిడీ చేసే ప్రభుత్వ విధానాలను పీడీఎస్ఓ తీవ్రంగా ఖండిస్తుందన్నారు. ఎన్నికల ముందు నారా లోకేష్ ఇచ్చిన హామీలను నెరవేర్చే విధంగా ప్రభుత్వం పారదర్శక నిర్ణయాలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
వర్ధిల్లాలి విద్యార్థుల ఐక్యత. పోరాడదాం అందరికీ ఉచిత విద్యా ఉపాధి హక్కుకై. విరమించుకోవాలి ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణను. వర్ధిల్లాలి పీడిఎస్. నిలబెట్టుకోవాలి నారా లోకేష్ హామీలను. పోరాడదాం అందరికీ ఉచిత విద్యా ఉపాధి హక్కుకై. నిర్వహించాలి అన్ని మెడికల్ కళాశాల గవర్నమెంట్ కోటాలో నిర్వహించాలి. వర్ధిల్లాలి విద్యార్థుల ఐక్యత. పోరాడదాం అందరికీ ఉచిత విద్యా ఉపాధి హక్కుకై. ఏడు కళాశాలలో ఐదు కళాశాలలను కంప్లీట్ చేసుకొని మొదటి దశలో ఐదు కళాశాలని కంప్లీట్ చేసింది. రెండో దశలో ఇంకో ఐదు కళాశాలలు కంప్లీట్ చేసింది. మూడో దశలో మిగతా ఏడు కళాశాలలు కంప్లీట్ చేస్తామని చెప్పని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే మనకి హామీ చేశారు. 107, 108 జీవోలు విద్యని ప్రైవేటీకరణ చేసేటివని నారా లోకేష్ యువగళం పాదయాత్రలో మనకి తెలిపారు. తాను అధికారంలోకి వస్తే వచ్చిన 100 రోజుల్లోపే ఈ 107, 108 జీవోలను రద్దు చేసి అన్ని మెడికల్ కళాశాలను ప్రభుత్వ కోటాలోనే నడిపిస్తామని చెప్పని ఎన్నికల సందర్భంలో యువగళ పాదయాత్రలో నారా లోకేష్ అయితే మనకి హామీ ఇచ్చారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మెడికల్ కాలేజీలన్నీ ప్రైవేట్ వ్యక్తులకు 66 సంవత్సరాలకు లీజుకి ఇచ్చేసి విద్యను ప్రైవేటీకరణ చేసి పేద ఎస్సీ, ఎస్టీ మరియు బీసీ విద్యార్థులకు వైద్య కోర్సులను కలగానే మిగులుస్తుంది. అలాగే స్పెషలైజేషన్ పద్ధతిలో మామూలుగా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలన్నా ఎంతో ఇబ్బందికరంగా ఉంది. అలా ఈ ఎస్సీ ఎస్టీ విద్యార్థులు ఈ ఎంబీబీఎస్ సీట్లో కన్వీనర్ కోటా కింద 1500 సీట్లు రావాల్సిండగా ఈ 1500 సీట్లు ఏంటంటే మేనేజ్మెంట్ కోటా కింద వేసింది. మేనేజ్మెంట్ కోటా కింద వేస్తే ఏమవుతుందంటే నీట్ కోచింగ్ ఎగ్జామ్ రాసిన తర్వాత ఏ గ్రేడ్ వచ్చిన వాళ్ళకి 5 లక్షల ఫీజు, బి గ్రేడ్ వచ్చిన వాళ్ళకి 10 నుంచి 12 లక్షల ఫీజు, సి గ్రేడ్ వచ్చిన వాళ్ళకి అలాగే 20 లక్షల నుంచి 110 లక్షల దాకా ఎంబీబీఎస్ కోర్సు చదవాలంటే ఇంత అధిక మొత్తంలో ధరలను పెట్టి విద్యని అంగట్లో కొనుక్కునే సరుకులాగా కొనుక్కోవాల్సి వస్తుంది. ఈ విధానాలను మేము పీడిఎస్ఓగా గట్టిగా మేము వ్యతిరేకిస్తున్నాం. ఈ విధానాలను వెంటనే రద్దు చేసి అన్ని ప్రభుత్వ వైద్య కళాశాలను గవర్నమెంట్ కోటాలోనే నడిపించాల్సిందిగా మేము గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈరోజు మేము ప్రభుత్వ జూనియర్ కళాశాల నుంచి ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ దాకా ర్యాలీగా వచ్చి ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.
విద్యని అంగట్లో కొనుక్కునేటట్టుగా ఉంది. కాబట్టి మాకు విద్యని ఫ్రీగా అందజేయాలని కోరుకుంటున్నాం. మెడికల్ కాలేజీలను ప్రైవేటుకి అప్పగించారు. దాన్ని మేము గవర్నమెంట్కి అప్పగించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఓకేనా?